హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. రాఖీ అనగానే అన్న చెల్లెల రిలేషన్ అండి, చాలా గ్రేట్ అండి. అసలు మేమైతే ముగ్గురు ఆడపిల్లలం. మా నాన్నమ్మ అయితే చాలా బాధపడుతూ ఉండేది, ఒక్క మగ పిల్లడు కానీ లేడే అని చెప్పి. కానీ మాకు అప్పుడప్పుడు అనిపించేది, ఒక బ్రదర్ ఉంటే బాగుంటుంది, రిలేషన్ అన్న చెల్లెల్ని చూడంగానే చాలా బాధ అనిపించేది, ఇలా ఉండాలి మనం కానని. కానీ నాకైతే మా వారి హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడే తెలిసిందండి. మా కజిన్ బ్రదర్స్ వీళ్ళైతే నాకు చాలా హ్యాపీగా అయితే నన్ను ఎంత లీడ్ చేశారంటే, అసలు హాస్పిటల్లో నన్ను మోటివేట్ చేసి నన్ను సపోర్ట్గా అయితే వీళ్ళు లేకపోతే నేను ఆ 7 డేస్ మా వారు ఇలా హెల్తీగా తిరిగి వచ్చారంటే అసలు ఒక thanks చెప్పినా కానీ వాళ్ళకి చాలా తక్కువ అండి. వీళ్ళ ముగ్గురినైతే మీరు ఇప్పుడు చూడండి, వాళ్ళైతే రియల్లీ గ్రేట్ అండి. అసలు నేను మామూలుగా పిలిస్తేనే మనకు సహాయం చేసేది చాలా తక్కువ ఉంటుంది. నేను ఏం అడగకుండా నా దగ్గరకు వచ్చి వాళ్ళ ముగ్గురు అయితే అసలు గ్రేట్ అండి. అసలు చెప్పాలంటే నాకు అనిపిస్తూ ఉంటే ఒక బ్రదర్ ఉంటారేమో, దేవుడు అనేవాడు ఉండబట్టి ముగ్గురు ఇంతమందిని నాకు సపోర్ట్గా నిలిపించారు. వీళ్ళ కోసం వీళ్ళకి ఒక చిన్న thanks అయితే చెప్పలేనండి. మన వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.